హాయ్ ఫ్రెండ్స్, నా వెయిట్ లాస్లో తిన్నటువంటి జొన్న గుగ్గిళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నాను. చాలా హెల్తీగా ఉంటుంది. నేను రైస్ కప్తో రెండు కప్పుల జొన్నలు తీసుకొని బిఫోర్ డేనే నైట్ నానబెట్టాను. మినిమం ఎనిమిది గంటలు నానాలండి. ఆ తర్వాత దీన్ని తీసి కుక్కర్లో వేసి కొద్దిగా ఉప్పు, నూనె రెండు వేసి ఎనిమిది విజిల్ల వరకు ఇప్పించాను. ఆరు నుండి ఎనిమిది విజిల్ల వరకు సరిపోతుంది. కుక్కర్ తొందరగా ఉడుకుతుంది అంటే మట్టుకు ఆరు విజిల్లు సరిపోతాయి. ఉడకవు అనుకుంటే మట్టుకు ఎనిమిది విజిల్లు ఇప్పించండి. చాలా బాగా ఉడికాయి కదా, ఉడికిపోయాయి.
చూడండి.
ఆ తర్వాత దీన్ని మాత్రం మనం రాత్రి మా నానబెట్టుకుంటే ప్రొద్దున చేసుకోవాలి, ప్రొద్దున నానబెడితే రాత్రి చేసుకోవాలి. అప్పటికప్పుడైతే అస్సలు ఉడకవండి. ఇందులో నుండి నీళ్ళు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి చూస్తున్నాను. నీళ్ళు ఏమీ లేవు, మొత్తం అయిపోయాయి. ఆ తర్వాత దీన్ని మళ్ళీ కుక్కర్ని ఫ్రెష్ చేసి దాన్ని స్టవ్ పై వెలిగించి దానిపైన పెట్టి ఆ తర్వాత one and half tablespoon నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఆవాలు వన్ టీ స్పూన్, జీలకర్ర టూ టీ స్పూన్స్, తర్వాత మూడు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయను పొడుగ్గా కోసి నూనెలో వేయించుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత పల్లీలను ఇలా ముక్కలు ముక్కలుగా దంచి మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసాను. ఆ తర్వాత వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఆ తర్వాత ఒక క్యారెట్ని ఇలా ముక్కలుగా తరిగి వేసాను. కొంచెం తురుము కూడా వేసుకోవచ్చు. తురుము అయితే మట్టుకు జొన్న గుగ్గిళ్ళు వేసిన తర్వాత వేయాలి. క్యారెట్ ఇలా తరిగితే మట్టుకు దీంట్లో వేయాలి. దానికైతే మనం జొన్న గుగ్గిళ్ళు చేసుకోవాలనుకుంటే తప్పకుండా నెయ్యి వాడితే మాత్రం వెయిట్ లాస్ అండి. ఒక నిమిషం పాటు అలా సన్నగా ఉడకనిచ్చి ఆ తర్వాత ఈ గుగ్గిళ్ళు ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి గుగ్గిళ్ళు కూడా ఇందులో వేయాలి. మనకు అప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చు. నేను సాల్ట్ వేయడం తీసాను కానీ అందులో పడలేదు. చూడండి, మనం పోపులో వేసుకున్న సాల్ట్ బాగుంటుంది. చూడండి, చూస్తుంటే స్మెల్ చాలా బాగుంది కదా. దీని సీక్రెట్ ఏంటి చెప్పనా? మనం జొన్న గుగ్గిళ్ళు ఉడికేటప్పుడు కొద్దిగా మిరియాల పొడి వేస్తే మట్టుకు చాలా బాగుంటుంది. చిటికెడు మాత్రమే వేయాలి. గుగ్గిళ్ళు రెడీ అయిపోయాయి. జొన్న గుడాలతో ఇవాళ పండగ చేసుకోండి. దీది చాలా చాలా టేస్టీగా ఉండేటువంటి ఫుడ్ ఐటమ్ అండి. షుగర్ కూడా కంట్రోల్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, అందరికీ పంపించండి, కామెంట్స్లో పెట్టండి. Thank you అండి. Thank you for watching.